అందరికీ నమస్కారం. BRK Bhakthi channel కి స్వాగతం. విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినం రోజు ఏ విధంగా ఉండబోతుంది, ఏ రాశులకు ఏ విధంగా ఉండబోతుంది, దానికి సంబంధించి పూర్తిగా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు. వారెవరో కాదు, రెండు తెలుగు రాష్ట్రాలకు బాగా సుపరిచితం, అలాగే సినిమా రంగానికి కానీ రాజకీయ రంగానికి కానీ ఏ విధమైనా సరే వారు చెప్పారంటే 100కి 100% జరిగి తీరుతుంది. వారే మనతో పాటు ఉన్నారు ప్రముఖ astrologer venu swamy గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే తల్లి, ఓం నమో వెంకటేశాయ. BRK channel ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
Thank you so much sir. అలాగే ఈ సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే గతంలో కూడా మనం చూసాం కరోనాకు సంబంధించి అట్లా విపత్కర పరిస్థితులు వచ్చాయి. మరి ఈ సంవత్సరం ఓవరాల్ గా ఎలా ఉండబోతుంది గురుగారు?
ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని కమాండ్ చేస్తున్నటువంటిది షష్టగ్రహ కూటమి. షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఈ సంవత్సరం మీనరాశిలో ఏర్పడతా ఉంది. సో మీనరాశిలో ఏర్పడడం వల్ల ఈ సంవత్సరం పెను సంచలనాలు ఉండబోతా ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరము మనకు రాజు, సంవత్సరానికి రాజు రవి. సో అందుకని ఈ సంవత్సరము ప్రకృతి బీభత్సాలు, సునామీలు, భూకంపాలు, ప్రకృతి పరంగా ఒక కొన్ని విలయాలు, అలాగే అగ్ని ప్రమాదాలు, తర్వాత వాహన ప్రమాదాలు, తర్వాత విమాన ప్రమాదాలు, పడవ ప్రమాదాలు, ఇవి ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
అలాగే
సో దీని విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా విమాన ప్రమాదాల సంఖ్య చాలా తీవ్రంగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఈ సంవత్సరం విడాకుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది.
అలాగే
మనకు రాజు రవి కాబట్టి రాజుల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అలాగే అందం మీద ప్రభావం చూపిస్తుంది. అంటే ఈ సంవత్సరం ఎవరైతే అందంగా ఉంటారో, అందంగా ఉండేవాళ్ళు ఎవరు? హీరోయిన్స్, సంబంధించిన వాళ్ళు.
హీరోయిన్స్, సినిమా రంగానికి అవును.
వాళ్ళ జీవితాల్లో పెను సంచలనాలు ఉంటాయి. అలాగే రాజు అంటే రాజకీయం, రాజకీయ సంఘంలో సంచలనాలు ఉంటాయి. అలాగే డబ్బు ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళకు సంచలనాలు ఉంటాయి. అలాగే ఎవరైతే సెలబ్రిటీ స్టేటస్ అనుభవిస్తారో వాళ్లకు సంచలనాలు ఉంటాయి. అంటే ఎక్కడైతే డబ్బు, పేరు ప్రఖ్యాతులు ఉంటాయో, అందం ఉంటుందో, రాజకీయ రంగం ఉంటుందో అక్కడ ఈ సంవత్సరం పెను సంచలనాలు అనేటువంటివి ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. విశ్వావసునామ సంవత్సరమే కాకుండా షష్టగ్రహ కూటమి యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, యువతలో ఎక్కువగా కార్డియాక్ అరెస్టులు, అలాగే వాహన ప్రమాదాలు, అలాగే ఏదో ఒక సంచలనం. ఉదాహరణ మనకు కరోనా వచ్చింది 2019లో, మనకు షష్టగ్రహ కూటమి ఏర్పడితే 2020లో కరోనా వచ్చింది. అట్లనే ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. దీని ఎఫెక్ట్ రాబోయే 4 ఏళ్ల పాటు ఉంటుంది. సో ప్రతి సంవత్సరం దీని యొక్క ప్రభావం 100 100 పెరుక్కుంటూ 2028 వరకు సమాజంలో చాలా అంటే విశ్వంలో చాలా సంచలనాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రకృతిపరమైన బీభత్సాలు ఉండబోతా ఉన్నాయి. కాబట్టి వాటి పరంగా జాగ్రత్తలు తీసుకుంటూ, అలాగే ఆర్థికంగా పెద్ద సంచలనం నమోదయ్యే అవకాశం ఉంది. అంటే ఆర్థిక జనాల్లో డబ్బు తక్కువయ్యేటువంటి అవకాశం ఉంది. సో దానివల్ల సమస్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జనాలు డబ్బును జాగ్రత్తగా దాచుకోవడము, సో ఇవన్నీ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
ఏ దేవుణ్ణి పాటిస్తే మంచిదంటారు?
వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం, ప్రోటోకాల్ దైవం వెంకటేశ్వర స్వామి. సో వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ శనికి సంబంధించిన రెమెడీలు ఇప్పుడు మనం చెప్తాం రెమెడీస్, ఆ రెమెడీస్ చేసుకుంటూ ముందుకెళ్ళడమే.
రెమెడీ పాటిస్తూ ఉంటే అలాగే అలాగే గురుగారు, చాలా సంతోషం. మరొక రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఏ విధంగా ఉండదు?
సో కుంభరాశి వారికి ద్వితీయంలో రెండవ స్థానంలో ధనస్థానంలో షష్టగ్రహ కూటమితో పాటు శని ఉన్నాడు. సో ఏలినాటి శని వెళ్ళిపోతూ ఉంది ఇంకో 2 ఏళ్లలో. సో పెను సంచలనాలు ఉంటాయి వీళ్ళకి. డబ్బు నష్టం అనేటువంటిది కనిపిస్తూ ఉంది. అతిపెద్ద తీవ్రమైన ధన నష్టము, అది ఇన్వెస్ట్మెంట్ రూపంలో వ్యాపారంలో పెట్టడం వల్ల కావచ్చు, అప్పులు ఇవ్వడం వల్ల కావచ్చు, చిట్టీల వల్ల కావచ్చు, ఇతరులను నమ్మి డబ్బులు ఇవ్వడం వల్ల కావచ్చు. సో మీ నీడను కూడా మీరు నమ్మకండి, డబ్బులు ఎవరికి ఇవ్వకండి, ఇన్వెస్ట్మెంట్ల జోలికి వెళ్ళకండి, పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ల జోలికి అస్సలు వెళ్ళకండి, డబ్బును జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, వ్యాపారస్తులకు న్యాయపరమైన చిక్కులు, వాహన ప్రమాదాలు కనిపిస్తూ ఉన్నాయి. సంఘంలో చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. తిరునల్లారు శనీశ్వరాలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.